Hello viewers, welcome back to my channel. ఈరోజు మేము మా తోడికోడలు వాళ్ళ ఊరు వెళ్తున్నాము. లాస్ట్ వీడియోలో చెప్పా కదా బాబుకి బారసాల ఉందని, సో దానికోసం వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వాళ్ళది Nellore పక్కనే ఉండే పల్లెటూరు అనమాట. పల్లెటూర్లలో ఫెసిలిటీస్ ఉండవంటారు కానీ ప్రశాంతత ఉంటుంది. నేను ఎప్పుడు ఇటు వచ్చినా చాలా రిఫ్రెషింగ్గా ఫీల్ అవుతాను. ఎప్పుడు వీళ్ళ ఇంటి పక్కన చెట్టు మీద చాలా కొంగలు ఉంటాయి.
వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో వదిలిందంట, ఒకటి వచ్చింది ఒకటి రాలేదు.
ఎంత ఉంటుంది అంకుల్ ఇక్కడ ఒక్కొక్క బర్రె?
ఏం చేస్తా?
ఇంకా రెండు పనులు చూసుకుంటా.
ఏం పనులు చూసుకుంటా?
గ్యాద పనులు ఏమన్నా చూసుకుంటా.
గ్యాదర్ లేవుగా మనకి.
కొనమని చెప్పు.
హాయ్. అది సీరియస్గా చూస్తుంది. ఇంకా లోపలికి వెళ్ళిపోయి బుజ్జిబాబుని చూసేద్దాం. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఆచారం ఉంటుంది కదా, అట్లా వీళ్ళకేదో ఆచారం అంట, నాకేంటో తెలియదు కానీ ఇలా చేస్తున్నారు.
మీకు అదేదో చేస్తారుగా, అదేదో రాయి దగ్గర మీకేదో రాయి ఏదో చెప్పిందిగా మీ అమ్మ అప్పుడు. మొత్తం కలిపారా అంతా?
ఇంకా వీళ్ళ పద్ధతిలో ఏవో చేస్తున్నారు. ఒక మూల ఇలా పూజ చేసి అన్నము ముద్దపప్పు దాంట్లో ఏదో పొడి వేసి అందరికీ పెడతారంట ముద్దలు చేసి.
ముద్దలాగా మళ్ళీ నీ వీడియోలకి బలి చాలంట. రెండు సార్లు పెడుతున్నాం పాపం. మళ్ళీ అత్తయ్య మూడోసారి బలి.
అరే ఏం సైకోగలరా మీరు?
సూర్యుని కొడతానే ఉంటా, రాకపోతే చెప్పు పెడతానే ఉంటా అయ్యేదాకా.
అరే మీ ఇద్దరు నాకు స్పాట్ డిసైడ్ చేస్తున్నారా?
లేదా అవలేదా?
ఏమంత డౌట్ గా చూస్తున్నావు? విషయం లేదు,
వాళ్ళు తెలియదు కదా అందుకని కరివేపాకు అన్నమా అంటుంది.
డెలివరీ జరిగి ఈ రోజుకి 15 డేస్. సో ఈరోజు పురిటి స్నానం, 15th day పురిటి స్నానం చేసుకొని వేరే బట్టలు వేసుకొని ఉంటే తర్వాత అత్త వాళ్ళు వచ్చి కొత్త చీర పెడతారు, అప్పుడు ఇవి వేసుకొని రెడీ అవుతారు అనమాట.
అవార్డు విన్నింగ్ ఫంక్షన్ ఇది గెలుచుకున్నాము.
చిన్నగా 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 పట్టుకొని లేకుండా.
అయిపోయింది అయిపోయింది.
ఈ సోకేమో కానీ బుడ్డోడిని పాపం బాగా ఇబ్బంది పెట్టేస్తున్నాం.
అయిపోయింది అయిపోయింది. వాడు ఇటు తిరిగేస్తాడు సైడ్కి.
ఫైనల్గా బాబు అయితే రెడీ అయిపోయాడు. ఈ చైర్స్లో కూర్చోబెట్టి ఆశీర్వదిస్తారన్నమాట ఫ్యామిలీని.
అక్కడి నుంచి ఇక్కడ నుంచి పెట్టు, ఇక్కడ పెట్టు.
నేను కాళ్ళకి చేతులకి మొన్న చూపించాను కదా, ఆ వెండి కడియాలు వేస్తున్నాను.
1 2 3. దారం తెచ్చాను.
పిన్నికి సాయం వస్తున్నాడు.
పిన్ని బాగా వీడియో.
ఎవరేసిన ఒకటే.
పులిగోరు రాజా,
ఇట్లాగే మంచిగా
చిన్నరాజా.
పిన్ని ఉంగరం వేస్తుంది. రాధక్క కొద్దిగా సైడ్ రాక్క. చాలు చాలు చాలు.
అందరికి రాధక్కే.
ఆ పులిగోరు రాజా కూడా రాధక్కే.
ఓకే.
రాకేష్ ఎందుకు
ఫోటో తీసుకుని
ఫోటో తీసుకుంటారు అందరూ.
రాధక్క ఇదిగో. తెల్లరాజా ఇతను.
నెలరాజా.
ఇంకొకటి
ఈలోపు ఫుడ్ వచ్చేసింది.
వెళ్ళిపోతాను నేను.
వాళ్ళ తమ్ముడిని తీసుకెళ్ళిపోతా అంటుంటే ఏడుస్తుంది.
ఇక్కడ వీడియోగ్రాఫర్ని పర్మిషన్ తీసుకుని ఏమమ్మా సాటిస్ఫై చూపించాలి ఇక్కడ.
నీకు కాదమ్మా.
ఉయ్యాలో ఉయ్యాల నా ఊపిరే నీకు ఉయ్యాల, అవు మల్లా అవు మల్లా గీ సేతుల్ల నిన్ను ముయ్యాల.
సూపర్ నాన్న నువ్వు.
పాట పాడండి.
తమ్ముడు కానీ పాడు పాడు.
దానికి లిరిక్ రాసి పాట పాడి మమ్మల్ని ఇంప్రెస్ చేయాలి.
అలాగే. అరే B22.
రే ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
సరిపోయింది.
సార్ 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 ఏంటి సార్ అది?
ఫస్ట్ చెప్పి తర్వాత అనౌన్స్ చేయండి. సైలెన్స్.
చినరాజు పేరు వచ్చి లిఖిత్ అవిఘ్న శ్రీమాన్.
లిఖిత్ అవిఘ్న శ్రీమాన్.
తమ్ముడు పేరు చెప్తారా?
చెప్పు. లిఖిత్ అవిఘ్న శ్రీమాన్.
మా అత్తయ్య గారికి తాంబూలం ఇస్తుంది. ఇంటికి వచ్చిన వాళ్ళకి వెళ్ళేటప్పుడు తాంబూలం ఇచ్చి పంపిస్తారు కదా, ఇంకా బారసాల అయిపోయింది కాబట్టి తాంబూలం ఇచ్చి పంపించారు. అది వాళ్ళ Vlog. నెక్స్ట్ వీక్ నుంచి మంచి డివోషనల్ వీడియోస్ రాబోతున్నాయి. తమిళనాడులోని పెద్ద పెద్ద టెంపుల్స్ అన్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. ఆ వీడియోస్ మీ దాకా రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.